బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
సుగుణ, పోయిన మంత్ ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగింది. మా డాడీ డ్రైవింగ్ చేస్తున్న టైంలో డ్రైవింగ్ బస్ డ్రైవింగ్ చేస్తున్నాడు. సడన్గా ఆపోజిట్లో ఒక అబ్బాయి బస్ దిగేసి అడ్డు వచ్చేసినాడు. సడన్గా బ్రేక్ వేసేసరికి అబ్బాయి కింద పడిపోయాడు. కింద పడిపోయిన తర్వాత పేరెంట్స్ వచ్చి మాదే తప్పు, సడన్గా వచ్చేసినాడు బాబు తగిలింది అని హాస్పిటల్ తీసుకెళ్ళినారు. కానీ బాబుకి రైట్ లెగ్ చాలా వాపు వచ్చింది, ఏమన్నా అవుతుంది అన్నారంట. నేను మేడంకి మెసేజ్ పెట్టాను వాట్సాప్లో, మేడం మా బాబుకి ఏం కాకూడదు అని. మేము ఇంకా ట్రీట్మెంట్కి మొత్తం మేమే చూసుకుంటాము, సడన్గా వచ్చింది మిస్టేక్ మీ మాది కాకపోయినా మేము మనీ పే చేస్తామని చెప్పాము. కానీ అక్కడ ఉన్న కానిస్టేబుల్ కేసు బుక్ చేసినాడు మా మీద, ఇట్లా జరిగింది, అతను బస్సు బ్రేక్ వేయకపోయినా బాబుకి ఏమన్నా అయింటే మీరే మొత్తం చూసుకోవాలి అని. సరే ఏమన్నా అవుతే బాబుకి మేము చూసుకుంటాం మొత్తం అని చెప్పాము. డాక్టర్స్ దగ్గర చూపించిన తర్వాత బాబుకి ఏం కాలేదు, వాపు వచ్చింది కానీ తగ్గుతుంది తొందరగా అని చెప్పారు. పేరెంట్స్ విత్డ్రా చేసుకున్నారు కేసు, మిస్టేక్ మాది వాళ్ళది కాదని. అందుని బట్టి దేవునికి స్తోత్రం. అలాగే మేడం మా కోసం ప్రేయర్ చేసినందుకు మేడంకి thanks.
వందనాలు. నా సాక్ష్యం ఏమనగా, మొన్న వీక్ పోయిన వారంలోన బాబుకి విపరీతమైన జ్వరం, నైట్ కానీ జ్వరం ఎక్కువైతుంటుంది. ఎంత తడిబట్టి తడిబట్టితోనే పెడుతున్నా, అట్లాగే మందులు వేస్తున్నా, నైట్ అంతా ప్రేయర్ చేసుకొని ప్రేయర్ ఆయిల్ పూస్తున్నా కూడా మందు వేసినంతసేపు మాత్రమే బాగా చల్లగా ఉంటుంది, తర్వాత మళ్ళీ హీట్ అవుతుంది. తండ్రి, నీ చిత్తానుసారం అయితే బిడ్డకు సంపూర్ణమైన స్వస్థత దయచేయండి, నీ శాలలో నేను సాక్ష్యం ఇస్తాను అనుకున్నాను. అలాగే మొన్న మంగళవారం వచ్చి అమ్మగారితో ప్రార్థన చేయించుకున్న రోజటి నుంచి చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, బాగా తింటున్నాడు. అందును బట్టి దేవాది దేవునికి వందనాలు. ఇక్కడ.
దేవునికి మహిమ కలుగును గాక. అయ్యగారికి అమ్మగారికి నా వందనాలు. నా పేరు శ్యామ్ కుమార్. నా సాక్ష్యం ఏమంటే, ఇయర్ ఎగ్జామ్స్ జరిగాయి. ఆ ఎగ్జామ్స్లో నాకు సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు. నేను టెన్షన్ పడినాను, ఎలా రాస్తాను అనుకున్నాను. అమ్మగారితో ప్రేయర్ చేయించుకున్నాను. అమ్మ ఇలా అంటే, అమ్మ ఏం భయపడొద్దు, అన్ని విషయాల్లో దేవుడు కృపను చూపిస్తాడనింది. అన్ని విషయాల్లో దేవునికి మహిమకరంగా అన్ని ఎగ్జామ్స్ బాగా రాశాను. అలాగే ప్రాక్టికల్ ఎగ్జామ్స్లో కూడా దేవుడు ఎంతో కృప చూపించాడు. నేను అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే దేవుడు గొప్పగా రాశాను. మేలు చేసిన దేవాదేవునికి వందనాలు. ప్రార్థించిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
దేవునికి వందనాలు, అయ్యగారికి అమ్మగారికి వందనాలు. నా పేరు స్వరూప, మాది వెంగోడు. పోయిన శుక్రవారము నా భర్తకి గ్యాస్ ఫా ఫామ్ అయ్యి చాలా ఎక్కువ తక్కువైంది. ఎక్కువ తక్కువ అంటే నేను ఇక్కడే ఉన్నాను మా ఊర్లో, తన ఎంగోలో ఉన్నాడు. ఉంటే ఆయనని పెన్స్పాడ్ హాస్పిటల్లో అడ్మిట్ చేసినారు. అంటే శనివారం సాయంత్రం ఎండోస్కోప్ వేసి స్కానింగ్ తీసినారు. ఆ రిపోర్ట్లు వచ్చినాయి. వచ్చిన తర్వాత పేగులు ఈ అబ్బాయికి తాగి తాగి పేగులు పుండ్లు అయినాయి, ఈ అబ్బాయికి సర్జరీ చేయాల్సి వస్తుంది అని చెప్పినారు. ప్రభు ఏంటి నీ చిత్తం, సర్జరీ కాకుండా నువ్వే జరిగించాలి, నువ్వు కాపాడే దేవుడు, నీ నీకు అసాధ్యమైనది ఏమి లేదని నేను ప్రేయర్ చేశాను. మనసులో చేసుకున్నాక సోమవారం సాయంత్రం కిందకు వచ్చి అమ్మతో ప్రార్థన చేయించుకున్నాను. అమ్మ ఇట్లా నా పరిస్థితి, నేను ఒక్కదాన్నే ఉన్నా, నాకు చాలా భయం వేస్తుంది అంటే, ఏం భయపడతావమ్మా, నువ్వు ప్రార్థన చేసుకో, నేను కూడా ప్రార్థన చేస్తాను, అబ్బాయికి సర్జరీ జరగదు అని అమ్మ ప్రార్థన చేసింది. నేను కూడా మనసులో ప్రార్థన చేసుకొని, తండ్రి సర్జరీ జరగకుంటే నీ పెద్ద స్వస్థశాలలో నేను సాక్ష్యం చెప్పి కానుకేసి అనుకున్నాను. అమ్మ చెప్పిన ద్వారానే నా భర్తకు సర్జరీ కాలేదు.
మా ఊరు కలగట్ల. నా పేరు ఆనందమ్మ. నా సాక్ష్యం ఏమిటంటే, నన్ను ప్రతిరోజు నాలుగు ఐదు గంటల్లో సమయం దేవుడు నన్ను లేపి గంట మోకరించి ప్రార్థన చేసేదాన్ని. ఈరోజు నా శరీరంలో బలహీనతను బట్టి కాళ్ళు నొప్పులు చాలా ఎక్కువ, లేచి మోకరించడానికి శాతగా లేకపోయాను. బకెట్లో ఈటర్ వేసి ఆ బాబుని పిండి బడికిసి వచ్చాను. పిండి బడికిసి వచ్చిన తర్వాత ఆ ఈట బంద్ చేయకుండా దాన్ని తీసి పక్క పెట్టాను. పక్క పెట్టి మరి స్నానం చేద్దామని పోతే అదంతా బా బాత్రూమ్ అంతా కాట్లే వేడిగా ఉండదు. ఏమింత కాలుతుందని అక్కడ చూస్తే అది అట్లే హాన్లోనే ఉండదు. వెంటనే తండ్రి ఇది ఇంత అగ్గిలాగా అదంతా కెడ్డి అంత ఎర్రగా మనకు పొయ్యిలో కాల్చింటట్లుంది అట్లా ఉండదు. దాన్ని చూసి భయపడ్డాను. ప్రభా ఇదేమి ఇంత కాలుతుంది కదా అని నా భర్త చెప్తే తిడతాడని వెంటనే దాన్ని బంద్ చేశాను. దాన్ని బంద్ చేయకుండా నన్ను స్నానం చేయకపోతే దేవుడు నన్ను ఎంతోనని దాన్ని బంద్ చేసి ధైర్యం ఇచ్చాడు. దేవుడు నన్ను కాపాడాడు. నా నిర్లక్ష్యం బట్టి ఈరోజు ప్రార్థించకుండా ఉన్నందుకు నా పాద శోధించింది. నన్ను కాపాడిన దేవునికి వందనాలు. ప్రార్థించిన అయ్యగారు అమ్మగారికి వందనాలు.